వైఎస్ వెంకట్రెడ్డి అంటే రాజశేఖర్ రెడ్డి గారి తాత కడపలో జేజి తాత అంటారు మా ఊర్లో తాత అంటాం వైఎస్ వెంకట్రెడ్డి అనే వ్యక్తి ఈయన వైఎస్ రెడ్డికి జేజి తాత ఈ వైఎస్ వెంకట్రెడ్డి ఒక ముఠా నాయకుడు ఈ వైఎస్ వెంకటరెడ్డి నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అంటే కరెక్ట్ గా వంద ఏళ్ళు వెనక క్రిస్టియన్ గా క్రైస్తవుడుగా ఇతను మారాడు ఈ ముఠా నాయకుడిలో మార్పు వచ్చి క్రైస్తుడుగా క్రిస్టియన్ గా నమ్ముకొని ఇతను క్రిస్టియన్ గా మారిన తర్వాత వాళ్ళ కుటుంబం అంతా క్రిస్టియానిటీ లోనే ఉండింది యేసు నమ్ముకున్నారు అది తప్పు కాదు ఎవరు ఏ రిలీజన్ నమ్ముకోవాలన్నా ఏ మతాన్ని ఎవరన్నా నమ్ముకోవాలన్నా అది వాళ్ళకి పూర్త స్వేచ్ఛ భారతదేశంలో ఉంది అనే విషయం మనం అందరికి మనం అందరినీ గమనించాలి ఓకే జయమ్మ జ సాక్షాత్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి తల్లి ఆమె కూడా క్రిస్టియనే నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని ఒక్కసారి గుర్తు పెట్టుకోండి వైఎస్ విజయమ్మ కూడా క్రిస్టియనే రాజశేఖర్ రెడ్డి క్రిస్టియనే రాజశేఖర్ రెడ్డి శ్రీమతి పెద్దామి విజయమ్మ గారు ఆమె కూడా క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి భార్య క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి చెల్లి క్రిస్టియనే నేను అడుగుతున్నాను ఒక ముఠా నాయకుడు అని వైఎస్ వెంకట్రెడ్డి ముఠా నాయకుడు ఒక ఫ్యాక్షనిస్ట్ అని నేను నేను చెప్పలేదు చెప్పింది ఎవరు విమలమ్మ గారు సాక్షాత్తు విమలమ్మ గారు చెప్పారు ఏమని మా తాత యోధుడు గారు సంధించి వెంకట్రెడ్డి అని మా తాత గారు తొంభై మూడు సంవత్సరాలు అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ లో క్రైస్తవుడిగా మారాడు యేసు ప్రభువుని స్వంత రక్షణగా అంగీకరించాడు అంతకు ముందర ఆయన విగ్రహాలు పూజించేవాడు రాయలసీమలో ముఠా నాయకుడు ఇది నేను విమలమ్మ చెప్పింది ఆమె రాసిన బయోగ్రఫీలో ఆమె రాసిన ఆత్మకతలో ఆమె రాసిన ఆత్మకథలో సాక్షాత్తు ఆమె చెప్పింది మా తాతగారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో లో ఎగ్జాక్ట్ గా వందేళ్ల ముందర మేము క్రిస్టియన్స్ అయిపోయాము అని